పడితే అది పట్టించేవాడిని కాదు.
హ్మ్.
మైనర్ ఇష్యూస్, మైనర్లు ఎవరన్నా ట్రాప్ చేసే ఇష్యూస్లో ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఊళ్ళు ఊళ్ళు అట్ట ట్రాప్. నేను తిరుపతి దగ్గర ఉన్నప్పుడు ఒక చోట ఒక కొండ ప్రాంతంలో మంచినీటి సమస్య గురించి వెళ్తే అక్కడ ఊళ్ళో అంతా ముసలోళ్ళు చిన్నపిల్లలు మగాళ్లే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇదేంటి ఎక్కడైనా సరే మగాళ్ళు ఉండరు, ఎందుకు పనులకి వెళ్ళిపోతారు, వీళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఇదేంటంటే అక్కడ అందరూ పూనా పోతారు, ఎందుకంటే వాళ్ళని అక్కడే డబ్బులు ఇచ్చి ఎదురు డబ్బులు ఇచ్చి మరీ పోతారు అన్నటువంటి విషయం తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ కూలి పనులు దొరకవు, అంటే పోనీ కూలికి వెళ్తున్నారంటే కాదు, ఈ పనికి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు 3 నెలలకో 6 నెలలకో ఒకసారి వస్తారు, వచ్చేటప్పుడు డబ్బులు పట్టుకుని వస్తారు. ఇల్లు లోపు మగాళ్ళేమో అప్పులు చేసి ఉంచుతారు, ఆ అప్పులు తీర్చి ఓ 4 రోజులు భర్త దగ్గర ఉండి మళ్ళీ అటు వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి.
హ్మ్.
దాన్ని నేను వార్త వేసాను, 30 minutes చేసాము అప్పుడు TV9లో ఉన్నప్పుడు. ఆ ఇంపాక్టే దాని మీదన వాస్తవంగా నాకు అవార్డు వచ్చింది కూడా అదే, రామ్నాథ్ గోయంకా అవార్డు వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఇష్యూ మీద మహేష్ భగవత్ నేను అసలు చేశాక నేను అక్కడ లోకల్ పోలీసులకి చెప్పినా కూడా, అంటే పోలీసులకు నేను కూడా చెప్పలేదు, ఎందుకంటే దాంట్లో వాళ్ళు ఇష్టపడి వెళ్తున్నప్పుడు పోలీసులు ఏం చేయగలుగుతారు?
అవును. హ్మ్.
కానీ చట్ట ప్రకారం అయితే వాళ్ళని రెస్క్యూ చేయాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ఆయన ఈ వ్యవహారాలకు సంబంధించినటువంటి సిఐడి చీఫ్గా ఉన్నాడు మహేష్ భగవత్ గారు.
హ్మ్.
యాంటీ ట్రాఫికింగ్కి సంబంధించి ఒక అధికారికి డెప్యూటీ.